ammamma kitchenకి స్వాగతం అండి. ఇవాళ నేను బోటీ కూర వండుతున్నాను, చూడండి ఒకసారి. అదిగో బోటీ తెచ్చానండి. అదిగో అది దొబ్బ, బోటీలో అది ఒక దొబ్బ అండి. అదంతా బోటీ, అవి పేగులు అవన్నీ. అదిగో దొబ్బ, అవన్నీ వేరు వేరుగా చేస్తా చూడండి. అదిగో అలా ముక్కలు కోసి వేడి నీళ్ళు బాగా బాగా తిరగా మరగ కాగాలండి. నీళ్ళు కాగిన తర్వాత అది అలా అలా ముక్కలు కొయ్యాలి బోటి. అది కోసి అలా నీళ్ళల్లో వేయాలి. నీళ్ళల్లో వేడి నీళ్ళు బాగా కాసేసి ఆ వేడి నీళ్ళలో వేయాలి. ఆ వేడి నీళ్ళలో వేయించి తీసేస్తాను. అవి తీసి అలా కొబ్బరంతా లాగేసేస్తానండి. అదంతా వేస్ట్ అంతా తీసేస్తా శుభ్రంగా. వేస్ట్ అంతా తీసేసి శుభ్రంగా తెల్లగా చేసేస్తానండి దాన్ని. అది అలా ఊరినే వచ్చేస్తుంది. వేడి నీళ్ళు వేస్తే అదంతా ఊరినే ఊడి వచ్చేస్తుంది. చూడండి ఎలా తీస్తున్నాను వేడి నీళ్ళు వేసి. అయ్యో మళ్ళీ పేగులు కూడా వేస్తాను. అయ్యో పేగులు కూడా వేసాను. బోటి పేగులండి అవి. అదేమో శరీరం లాగా ఉంటుంది, అవేమో పేగులు. అదిగో పేగులు కూడా అలా వేడి నీళ్ళు వేసి ఉడకబెడతా. ఇక ఉడకబెట్టి అలా శుభ్రంగా ముక్కలు కోస్తానండి. అవన్నీ చర్మం, అవి పేగులు అవన్నీ ముక్కలు కోసేస్తాను. అయ్యో అలా ముక్కలు కోస్తాను. అలా కట్ చేస్తా చూడండి. అయ్యో ముక్కలు చూడండి. అయ్యో పేగులు అలా తీసుకుని అదంతా చక్కగా కొంచెం అలా ముక్కలు కోసుకుంటానండి. అదంతా బోటికి సంబంధించిందేనండి. అలా ముక్కలు కోసుకుని ఇట్లా పెట్టుకున్న శుభ్రంగా వేడి నీళ్ళు వేసి అది ఎంత ఉడకబెట్టి ముక్కలు కోస్తున్నాను అనమాట. ఇప్పుడు వాటర్ వేడి నీళ్ళు వాటర్లో అదంతా శుభ్రంగా ఇవన్నీ ముక్కలు కోసేస్తాను. అలా అదిగో పేగులండి, అలా కట్ చేస్తాను. బోటీ అండి అది. అదిగో ఆ బోటీలోకి మళ్ళీ దొబ్బిచ్చారండి. అది ఆ దబ్బ కూడా వేడి నీళ్ళు వేస్తా. అవి కూడా వేడి నీళ్ళు కాసి పక్కన పెట్టుకున్నాను. అది అలా ముక్కలు కట్ చేసుకుంటాను. ముక్కలు కట్ చేసుకుని అదిగో అది దొబ్బ అండి. ఆ బోటీలో ఇచ్చారనమాట. అది కూడా ఇస్తారు మనం తీసుకుంటే. అది వేసి వండుకుంటే బాగుంటుంది, దబ్బేసి వండుకుంటే బాగుంటుంది. అదిగో దొబ్బ అండి అది. ఆ దొబ్బను కూడా వేడి నీళ్ళు వేస్తానండి నేను. అవేమో పేగులు, ఇదేమో దొబ్బ, ఇదేమో శరీరం దానిది. అదిగో అలా వేస్తా, వేడి నీళ్ళు వేస్తా చూడండి అవి. అదిగో కట్ చేసి వేడి నీళ్ళు వేసాను. అలా నీళ్ళల్లో వేడి నీళ్ళు బాగా ముంచి తిప్పుతూ ఉంటే అదంతా ఎరుపు అంతా పోద్దండి, బాగా క్లీన్ అవుతాయి. ఉప్పు వేసి కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసి ఆ నీళ్ళల్లో అవి వేస్తాను అన్నమాట. అవి వేస్తే చాలా బాగుంటుంది, తెల్లగా వస్తాయండి అవి. ఇగో వడబుట్టలో వేసి వడగిన్నె బెజ్జాల గిన్నెలో వేసి అవి ఇక వడగిన్నెలో వేసానండి. అవి బెజ్జాల గిన్నె అండి అది. ఉప్పు పసుపు వేస్తాను. అదిగో పసుపు, అదిగో నిమ్మకాయ కూడా పిండుతానండి ఒక చెక్క. పిండితే అది అంతా బాగా క్లీన్ అయిపోతుంది, బాగా తెల్లగా వస్తుంది. అది అలా పిసికేసేస్తే శుభ్రంగా తెల్లగా వస్తుంది. అది అలా పిసకాలండి, దాన్ని పిసికితేనే అది బాగుంటుంది. అట్లా వాటర్తో పెడతాను. అవన్నీ బెజ్జాల గిన్నెలో నుంచి అది అంతా పోతుంది, వేస్ట్ అంతా పోయి చక్కగా తెల్లగా ఉంటుంది. అదిగో అవి పేగులు అవన్నీ కోసి మళ్ళీ వేరే, అవి వేరు దాంట్లోనే అవి వేరుగా, అంటే దొరబేస్తే నలిపిపోద్దని అవి వేరుగా. అదిగో దాంట్లో కూడా కళ్ళుప్పు వేస్తున్నా, పసుపు వేసాను. అదిగో నిమ్మకాయ కూడా పిండేసి అలా చేస్తున్నాను. అది కూడా అదిగో అది కూడా వేడి నీళ్ళలో వేసానండి. మళ్ళీ ముక్కలు కోసి కూడా వేడి నీళ్ళలో వేయాలి. ముక్కలు కోసి కూడా వేడి నీళ్ళలో వేసి అదిగో అలా తెల్లగా కోసుకుని ముక్కలు శుభ్రంగా పిసికేసి కడిగానండి. అది అయ్యో అవన్నీ శుభ్రంగా కడిగేస్తున్నాను. మళ్ళీ పేగులు, అవి పేగుల్లో కూడా అదిగో ఉప్పు వేస్తున్నాను, అదిగో పసుపు వేస్తున్నా. చక్కగా అలా పిసుకుతున్నానండి. ఆ పేగులు కూడా చక్కగా పిసకాలండి, బాగా వేస్ట్ ఉంటుంది అనమాట, నల్లగా ఉంటాయి. అది ఎంత పేస్ట్ కడిగితే తెల్లగా వచ్చేస్తుంది పూలాగా. అది వాటర్ కింద పెట్టేస్తున్నాను. అదంతా మడ్డంతా పోయిద్దండి, చక్కగా పూలాగా వస్తుంది. అదిగో తెల్లగా కడిగేసే చూడండి ఎంత తెల్లగా మెరిసిపడిపోతుందో, అసలు ఎంత బాగుంటుందోనండి. అదిగో దానికి సంబంధించి అల్లము, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు కోసుకుని అక్కడ పెట్టుకుని, అది అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, అదిగో ఉల్లిపాయ కోసుకుని అక్కడ పెట్టుకున్నానండి. అదిగో తిరగమూత వేస్తున్నాను. నూనె పెట్టాను, పొయ్యి మీద గిన్నె పెట్టి నూనె వేసి అవి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసానండి. అయ్యో అవి పేగులు అవన్నీ చూడండి చక్కగా చేశాను. అయ్యో అలా ఆ దొబ్బ అవి అన్నీ కలిపి వేసేయాలి అందులో పోపులు. అదిగో అదన్నీ వేసేసానండి. ఇక వేసి ఒకసారి అదిగో ఉప్పు చూడండి, అదిగో సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోవాలి. అదిగో పసుపు ఒకసారి, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసేసాను. గరిటె పెట్టి ఒకసారి అలా తిప్పుకోవాలి.
అలా తిప్పుకొని కుక్కర్లో పెట్టానండి నేను. విడిగైనా వండుకోవచ్చు, కుక్కర్లో అయితే చక్కగా మెత్తగా అయిపోద్దని కుక్కర్లో పెట్టేసా. కుక్కర్లో పెట్టి అదిగో విజిలు పెడుతున్నాను. విజిలు పెడుతున్నాను. అదిగో విజిల్ వచ్చినాక 4-3 కోతలు రావాలండి. అదిగో 4-3 కోతలు వచ్చినా తీసేసి కారం వేసా మళ్ళీ. అదిగో కారం కూడా వేసానండి. 4 విజిల్లు రానిచ్చానండి. 4 విజిల్లు రానిచ్చి తీసేసి కారం వేసి, అదిగో అలా కారం వేసి అలా తిప్పాలండి. అలా చక్కగా అలా తిప్పుకుని ఇప్పుడు ఉప్పు చూసుకుని సరిపడా వేసుకోవాలండి. కారం ఉప్పు కావాలంటే తినేవాళ్ళు ఉంటే కొంచెం కారం వేసుకోవచ్చు, చాలు అనుకుంటే ఇంకా అదిగో కొత్తిమీర కూడా గారం చేసే దాంట్లో కొత్తిమీర కూడా వేసానండి. అదిగో గరం మసాలా వేస్తున్నానండి. అదిగో గరం మసాలా వేసాను. కాస్త మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి గరం మసాలా. మంట వేసుకున్న మంటగా ఉంటుంది. అదిగో రెడీ అయిపోయిందండి. చూడండి ఒకసారి అలా. అదిగో అలా గరిటె పెట్టి తిప్పుకోవాలి చక్కగా. తిప్పుకుని అదంతా ఎగిరిపోవాలండి. ఎగిరిపోయి చక్కగా నూనె పైకి వచ్చేస్తుంది.